హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు నోటికి రుచిగా కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి గోంగూర పచ్చడి. అది కూడా ఒక కేజీ వరకు గోంగూరను తీసుకొచ్చుకొని పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. మనకిది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకొని తింటుంటే ఉంటుందండి. ఆహా, ముద్ద ముద్దకు భలే రుచిగా ఉంటుంది. ఇంకా కూరలతో మనకు పనే ఉండదండి, మొత్తం అన్నమంతా ఈ పచ్చడితోనే తినేస్తామన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ దానికోసం అయితే ఇక్కడ నేను గోంగూరని ఒక కిలో వరకు గోంగూర తెప్పించుకొని చూసారు కదా, ఆకులన్నీ ఒలిచేసుకున్నానండి. ఒలుచుకున్న ఆకుల్ని ఒక బౌల్లో వాటర్ వేసేసుకొని చక్కగా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు అయినా గోంగూర ఆకుని కడిగేసుకోవాలి. ఇసుకుంటుంది కాబట్టి శుభ్రంగా కడిగేసుకొని ఒక జల్లుల గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఒకటికి రెండు సార్లు అయినా ఆకు అనేది చక్కగా శుభ్రంగా కడిగేసుకోవాలి. మనం ఈ పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు ఒక నాలుగైదు నెలలైనా పాడవకోకుండా ఫ్రెష్గా ఉంటుందండి. నేను చూపించిన విధంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ నేను ఆకంతా చక్కగా శుభ్రంగా కడిగేసుకొని ఒక పొడి క్లాత్ మీద అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. మనం ఇలా ఆరబెట్టుకొని చేసుకుంటాం కాబట్టి పచ్చడి కూడా మనకి పాడవకుండా నిలవ ఉంటుందండి. ఒక పొడి క్లాత్ మీద ఇలా వేసేసుకొని ఒక గంట వరకు చక్కగా ఆరబెట్టేసుకోవాలి. ఆకంతా ఆరిపోవాలి, తడి అనేది అస్సలు ఉండకుండా చూసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక వన్ అవర్ పైనే ఆరబెట్టేసుకున్నాను. చూసారు కదా, ఆకునంతా ఇలా పొడి పొడిగా అయిపోయింది. చక్కగా తేమ అనేది అస్సలు లేకుండా చూసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఇందులోనే ఒక చిన్న కప్పు వరకు ధనియాలు వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక నాలుగు స్పూన్ల వరకు ఉంటాయి ధనియాలు. ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోండి. మనకి మినపప్పు వేగేటప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుందండి. తర్వాత మీ స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఎండుమిర్చిని తీసుకొని ఎండుమిర్చిని కూడా ఆయిల్లో వేసేసుకుంటున్నాను. మీరు కారాన్ని బట్టి ఎండుమిర్చి అనేది తీసుకోండి. ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసుకున్న మినప్పప్పు, ధనియాలు, అలాగే ఎండుమిర్చి ఇదంతా ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూనే ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇవి మనకి చల్లారుతూ ఉంటాయండి. చక్కగా దోరగా వేపుకోవాలి. మినప్పప్పు అదంతా వేసుకున్నాం కాబట్టి చక్కగా దోరగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది పచ్చడికి చాలా బాగుంటుంది.
ఒక ప్లేట్లోకి తీసుకున్నాక తర్వాత స్టవ్ పైన అయితే ఒక వెడల్పు బౌల్ పెట్టుకున్నానండి. గోంగూర కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనము కడిగి ఆరబెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర అంతా వేసేసుకోవాలి. గోంగూర మట్టుకు తడి లేకుండా చూసుకోండి. ఇందులో ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. గోంగూర మనకి పుల్లగా ఉన్నా కానీ చింతపండు వేసుకుంటేనే గోంగూర పచ్చడి అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండుని తీసుకొని నారలు తీసేసుకొని గోంగూరలో వేసేసుకొని చక్కగా బాగా మగ్గించేసుకోవాలి. మనం ఇది ఆరబెట్టుకున్నాం కాబట్టి గోంగూర అనేది మనకి జిగురు లేకుండా చక్క పొడి పొడిగా ఉంటుందండి. చక్క బాగా మగ్గిపోతుంది, జిగురు అనేది అస్సలు ఉండదు. తడిదనం ఉంటే మట్టుకు జిగురు అనేది వచ్చేస్తుంది గోంగూరకి. చూసారు కదా, ఇక్కడ చక్కగా గోంగూర అంతా బాగా మగ్గిపోయి చూసారుగా చక్క పొడి పొడిగా అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చింతపండు కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఈ లోపల గోంగూర కూడా చల్లారుతూ ఉంటుంది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అవన్నీ ఉన్నాయి కదా, మినప్పప్పు అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మటుకు ఏ మాత్రం యాడ్ చేయొద్దండి. ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గోంగూరాకును కూడా వేసుకోవాలి. మొత్తంగా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం కచ్చపచ్చ ఉండే విధంగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ కొద్దిగా వేసుకొని ముందైతే గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఉన్న మిగతా గోంగూర ఆకును కూడా వేసేసుకొని అంతా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. మనకి ఇది టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీకైనా దోశల్లోకైనా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో చట్నీ లేకపోయినా కానీ ఇడ్లీ దోశ అలాంటి వాటిలో కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. టైం కూడా మనకి సేవ్ అవుతుంది. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మినప్పప్పు, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు, అలాగే ఒక గుప్పెడు వరకు కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది గోంగూర పచ్చడి అనేది. కారం కారంగా పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. ఇక్కడ తాలింపు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు వరకు ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఎండుమిర్చిని కూడా చక్కగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని అంతా వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు స్టవ్ పైన ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. అసలు నిజంగా ఫ్లేవర్ మటుకు చాలా అంటే చాలా బాగా వస్తుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుంది, ఆహా అనకుండా ఉండలేరండి, అంత రుచిగా ఉంటుంది. గోంగూర పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, చాలా బాగుంటుంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని గిన్నెని తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని చల్లారాక ఒక గాజు బాటిల్లో కనుక స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఒక నాలుగు ఐదు నెలలైనా పాడవకుండా చాలా బాగుంటుందండి పచ్చడి అనేది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే మనకి ఇంకా కొన్ని రోజులు ఎక్స్ట్రా కూడా ఉంటుందన్నమాట. బయట పెట్టుకున్నా పాడవదండి మనం, ఎందుకంటే ఇందులో తడితనం వేయలేదు కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి.